ఓకే, అందరికీ నమస్కారం. వార్డ్ నంబర్ 47 మాజీ కౌన్సిలర్ అయినటువంటి సోదరి శ్రీదేవి గంగాధర్ గారు, అదేవిధంగా సృజన్ మిగతా భారతీయ జనతా పార్టీలో ఈరోజు చేరడానికి ముందుకు వచ్చినటువంటి యువకులకు జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఈరోజు ఆదిలాబాద్ పట్టణం భారతీయ జనతా పార్టీ ఈ మున్సిపాలిటీని పరిపాలించాల్సినటువంటి అవసరం ఉన్నది. మేమున్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, భారతీయ జనతా పార్టీకి మద్దతిస్తామని ముందుకొచ్చి పార్టీలో చేరినటువంటి యువకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఆదిలాబాద్ మున్సిపాలిటీని అనేక రాజకీయ పార్టీలు గతంలో పాలించింది. అనేక రాజకీయ పార్టీలకు ఆదిలాబాద్ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఎక్కడ ఉండాల్సినటువంటి ఎంతో గొప్పగా అభివృద్ధి కావాల్సినటువంటి ఈ ఆదిలాబాద్ మున్సిపాలిటీ అశ్రద్ధకు లోనై కమిషన్లకు కక్కుర్తి పడ్డటువంటి గత పాలకులు ఈ ఆదిలాబాద్ మున్సిపాలిటీని ఏ స్థాయిలో ఉంచిండ్రో ఆదిలాబాద్ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఆదిలాబాద్ మున్సిపాలిటీలో గ్రామ పంచాయతీల నుండి గ్రామీణ ప్రాంతం నుండి ఆదిలాబాద్ పట్టణంలో విలీనమైనటువంటి ఎన్నో వార్డులకు ఈరోజు నడవడానికి వీలు లేనటువంటి రోడ్లున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ లేదు, తాగునీటి వ్యవస్థ లేదు, కనీసం రాత్రిపూట బల్బులు ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఆదిలాబాద్ పట్టణం అంతా కూడా చీకటిమయంగా ఉంది. నా ఆదిలాబాద్ ప్రజలారా, ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా నాకు మీరు అవకాశం ఇచ్చిన తర్వాత ఈ ఆదిలాబాద్ పట్టణాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక అగ్రగామి పట్టణంగా తీర్చిదిద్దాలన్న తపనతోని ముందుకెళ్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈ ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కావాలంటే ఆదిలాబాద్ మున్సిపాలిటీ మీద కాషాయం జెండా ఎగరేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రాదనుకున్నటువంటి ఎయిర్పోర్టును ఆదిలాబాద్ కు మంజూరు చేసి తీసుకొచ్చిన మరో 3 నెలల్లో ఎయిర్పోర్టు పనులు ప్రారంభమవుతున్నాయి. అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి railway over bridge, railway under bridge పనులని తిరిగి పునఃప్రారంభించిన 3 నెలల లోపల పూర్తి చేయిస్తా. 690 కోట్ల రూపాయలతో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద ఆదిలాబాద్ పట్టణంకు అభివృద్ధి కార్యక్రమాల కొరకు ప్రతిపాదనలు పంపిన 300 కోట్ల రూపాయలతో అమృత్ పథకంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ సప్లైకి సంబంధించినటువంటి మిగతా OHSR ట్యాంకుల నిర్మాణం కూడా జరుగుతూ ఉన్నది.
ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల పరిష్కారం కావాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి, కేంద్ర ప్రభుత్వం నుండి నేను ప్రత్యేకంగా నిధులు ఈ ఆదిలాబాద్ పట్టణంకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నా. ఏ రకంగానైతే ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో నిండు మనసుతో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించిండ్రో, ఈసారి జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీ అందరి ఆశీర్వాదం, ఆదిలాబాద్ ప్రజలందరి ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీకి కావాలి. ఈ ఆదిలాబాద్ లో అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య, నేతాజీ చౌక్, గాంధీ చౌక్, దేవిచంద్ చౌక్, అంబేద్కర్ చౌక్, శివాజీ చౌక్ లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య మీరంతా కూడా చూసిండ్రు. నేను ఎన్నికల్లో చెప్పిన ప్రకారం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ట్రాఫిక్ సమస్యని పరిష్కారం చేస్తా, నడి రోడ్డు మీద ఉన్నటువంటి బండ్లను తీపిస్తానంటే చాలా మంది అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు ట్రాఫిక్ సమస్య క్లియర్ అయి రెండు కార్లు కూడా ఇటు నుంచి పోయి అటు నుంచి తిరిగి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఎక్కడ కూడా ప్రజలకు ట్రాఫిక్ సమస్య లేదు. ఆదిలాబాద్ నడి బజార్లో ఈరోజు స్లాటర్ హౌస్ ఏదైతే పశువుల్ని కోస్తారో ఆ స్లాటర్ హౌస్ అంతా కూడా ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు వాసనగా ఉంది, ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారని ఆదిలాబాద్ కు 15 కిలోమీటర్ల దూరంలో తరలించిన. కానీ కొందరు మాట్లాడుతున్నారు, వాళ్ళ చేసినటువంటి అభివృద్ధి గురించి మంచి మాట్లాడతలేరు. వాళ్ళకి ఎదుటోళ్లకు అవకాశం వస్తేనట మళ్ళీ బండ్లను తీసుకొచ్చి కూర్చోబెడతారట. ఎదుటోళ్ళకు అవకాశం ఇస్తే ఆదిలాబాద్ పట్టణంకు 15 కిలోమీటర్ల దూరంలో కోస్తున్నటువంటి ఆ స్లాటర్ హౌస్ ని ఏదైతే ఎడ్లని కోస్తున్నారో దాన్ని తిరిగి తీసుకొచ్చి ఆదిలాబాద్ పట్టణంలోనే చేపిస్తారట. ఆదిలాబాద్ ప్రజలారా, గొప్ప మనసుతో ఆలోచించండి. ఈ రోజు రాజకీయాలకు అతీతంగా యువకులంతా కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎన్నో రాజకీయ పార్టీలకు ఎందరో మందికి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి ఆదిలాబాద్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. నిండు మనసుతో మీరంతా కూడా ఆశీర్వదించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఆదిలాబాద్ మున్సిపాలిటీని అగ్రగామిగా చేసే బాధ్యత నేను తీసుకుంటా. పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, యువకులంతా కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాలి. భారతీయ జనతా పార్టీలో చేరడం అంటే మిలిటరీలో చేరి దేశానికి ఏ రకంగానైతే సేవ చేస్తామో, ఈరోజు అంతర్గత రాజకీయాలలో ప్రజలకు సేవ చేయాలన్నటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరండి. మనస్ఫూర్తిగా మీ మీ వార్డులలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మద్దతిచ్చి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఆదిలాబాద్ పట్టణ ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.